పునర్వసు నక్షత్రంలో ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో రాముడికి జన్మని ఇవ్వటం జరుగుతుంది కౌసల్య. పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా కౌసల్య రాముడికి జన్మనిస్తుంది. తరువాత కైకకి సంతానం కలుగుతారు. కైక పుష్యమి నక్షత్రంలో భరతుణ్ణి ప్రసవిస్తుంది. ఆ తదనంతరం సుమిత్ర ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మణుడికి శత్రుఘ్నుడికి జన్మనిస్తుంది. కౌసల్య పునర్వసు నక్షత్రంలో రాముణ్ణి ప్రసవిస్తే కైక పుష్యమి నక్షత్రంలో భరతుడికి జన్మనిస్తే ఆశ్లేష నక్షత్రంలో సుమిత్ర లక్ష్మణుడికి శత్రుఘ్నుడికి జన్మనిస్తుంది. ఇలా ముగ్గురు భార్యలు నలుగురు సంతానాన్ని పొందటం జరుగుతుంది. దశరథ మహారాజు దీన్ని చూస్తాడు, చాలా ఆనందపడతాడు. వెంటనే వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. వశిష్ఠ మహర్షిని ప్రార్థన చేస్తాడు దశరథ మహారాజు. మహానుభావ మహర్షి, మా వంశం మొత్తానికి కూడా మీరే గురువులు. మీ అనుజ్ఞ చేత, మీ ఆశీస్సుల వల్ల, మీరు నిర్వహించినటువంటి యాగం వల్ల మా వంశవృద్ధి కలిగింది మహానుభావ అని వశిష్ఠ మహర్షికి ప్రణామం చేసి ఈ సంతానాన్ని చూపిస్తాడు దశరథ మహారాజు వశిష్ఠ మహర్షికి. చాలా ఆనందపడతాడు వశిష్ఠ మహర్షి. అటువంటి వశిష్ఠ మహర్షి ఈ నలుగురికి కూడా ఆయనే నామకరణం చేయటం జరుగుతుంది. రామ అనేటటువంటి పేరు కౌసల్య కుమారుడికి నామకరణం చేస్తే వశిష్ఠ మహర్షి, భరతుడికి అంటే కైక కుమారుడికి భరత అని పేరు పెట్టడం జరుగుతుంది వశిష్ఠ మహర్షి. తర్వాత సుమిత్ర సంతానమైనటువంటి లక్ష్మణ శత్రుఘ్నులకి లక్ష్మణ అని, తర్వాత పుట్టినటువంటి వాడికి శత్రుఘ్న అని పేర్లు నామకరణంగా చేయటం జరుగుతుంది వశిష్ఠ మహర్షి. చాలా ఆనందపడతారు దశరథ మహారాజు, ఎంతో ఉప్పొంగిపోతాడు తన సంతానాన్ని చూసుకొని. రాజర్షి, మహర్షి, బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుడు చెప్పినటువంటి ఈ పేర్లని చక్కగా పిలుచుకుంటూ సంతానాన్ని పెంచుకుంటూ ఉంటారు. దశరథ మహారాజు తన సంతానానికి చాలా జాగ్రత్తగా అన్ని విద్యలు నేర్పిస్తాడు, లోకజ్ఞానాన్ని నేర్పిస్తాడు, ధనుర్విద్యను బాగా నేర్పిస్తాడు.